ప్రకటన గ్రంథం ప్రకటన గ్రంథం చక్కటి మాటలు దేవునివి అధ్యాయం ఇది మనం ఇంతవరకు అనుకున్నాం కదా యేసు ప్రభువుకు ప్రార్థన చేయొచ్చా లేదా దానికి ఒక రకంగా ఉపయోగపడేదే నిర్ణయం మీది కేవలం లేఖనం చూపించేదే నా పని పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడును గాక నీ రాజ్యము వచ్చునుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి ఎందు నెరవేరబడునుగాక అని అన్నప్పుడు మనం ఆయన ఏం చేస్తున్నాం అడుక్కుంటున్నావా ఆరాధిస్తున్నావా ఏం చేస్తున్నాం ఆరాధిస్తున్నాం ప్రార్థన అంటే క్రైస్తవ దృక్పథంలో అడుక్కోవటం కాదు ప్రార్థన అంటే క్రైస్తవ దృక్పథంలో దేవునితో సంభాషణ దేవునితో వార్తాలాపం దేవునికి మన హృదయాన్ని పోయటం దేవుని హృదయాన్ని అర్థం చేసుకోవటానికి దేవుని లేఖనాలతోనూ ఆయన సన్నిధిలోనూ గడపటం దీన్ని ప్రార్థన అంటారు యేసుప్రభు ఉదయాన్నే లేచిపోయి ప్రార్థన చేశాడు అంటే అడుక్కుంటున్నాడు అనుకోకండి అయ్యా నాకు ఇది ఇచ్చేసి నాకు అది ఇచ్చేసి నాకు ఇది ఇచ్చేసి ఇంటికి పెళ్లి చేసి కారు కావాలా ఎగ్జామ్స్ రాస్తున్నా పాస్ కావాలా నాకు నాకు ఏదైంది ముక్కు చక్కగా లేదు స్ట్రైట్గా చేసేసి నాకు జుట్టు పోతుంది నాకు జుట్టు బాగబెట్టు ఇవన్నీ విజ్ఞాపనలు ఉంటాయి నేను కాదనట్లేదు అదే క్రైస్తవ జీవితం కాదు క్రైస్తవ జీవితం అనేది ఆరాధనతో కూడింది ఇబాదత్ అంటారు హిందీలో లేదా ఉర్దూలో ఆయనను ఆరాధించటం ఆయన ఆస్వాదించటం ఆయన సన్నిధిలో కూర్చోటం ఆయన మాట వినటం ఆయన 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 ఆయనకు చెప్పటం ప్రభా నువ్వు ఎంత గొప్పవాడివి నీ నామం ఎంత పరిశుద్ధమైంది నువ్వు ఎంత ఘనమైన వాడివి దీన్ని కాన్వర్జేషన్ అంటారు కమ్యూనియన్ అని కూడా అనొచ్చు ఒక ఫెలోషిప్ అనొచ్చు ఆ ఫెలోషిప్ ప్రతిరోజు యేసు ప్రభు కలిగి ఉండటం కోసం వెళ్ళేవాడు మిగిలిన సమయాల్లో ఉండేవాడు కాదా తండ్రితో ఫెలోషిప్ ఉండేవాడు మిగిలిన సమయాల్లోనూ ఉండేది ఎందుకంటే ఆయన ఆ సమయంలోనూ సర్వవ్యాపే దేవుడు సర్వవ్యాపి కదా తండ్రి అయిన దేవుడు ఆ సమయంలోనూ సర్వవ్యాపే ఆయన దగ్గరికి వచ్చి ఉండేవాడు కానీ కేవలము దేవునికి మరియు కేవలము తండ్రికి మరియు కుమారుడికి ఉండవలసినటువంటి ఆ సంబంధం ఆ సమయం ఆయన ఇచ్చాడు దేవునికి దాన్ని ప్రార్థన అంటారు ఇప్పుడు ఏసుప్రభు ఏసునామంలో ప్రార్థన చేశాడో లేదో మీరు ఆలోచించుకోండి ఆయన నామంలో ప్రార్థన చేస్తే ఆయన నామం తండ్రి విన్నాడో లేదో మీరు ఆలోచించుకోండి దాని గురించి నేను చెప్పను నేను ఏం చెప్తాను అంటే ప్రార్థనలో ఉన్న ఎస్సెన్స్ సారాంశాన్ని మర్చిపోకండి అంటున్నాను ప్రార్థనలో ఉన్న సారం ఏమిటి అంటే తండ్రిని తండ్రి దగ్గర కూర్చొని ఆయన స్వరం వినటం ఆయనకు మన స్వరం పలికి మనం మన స్వరం పలుకుతూ ఆయనతో ఫెలోషిప్ చేయటం ఆయన ఘనతను చాటటం ఆయన్ను మహింపరచటం ఒకవేళ సమయం మిగులితే వేరే వాళ్ళ కోసం సంఘం కోసం అంతా ప్రార్థించిన తర్వాత అవసరతల కోసం ప్రార్థించిన తర్వాత మన గురించి కూడా కొన్ని అడుక్కోవటం అందులో తప్పులేదు అడుగుడి మీకు ఇవ్వబడును అని ఆయనే అన్నాడు అడగండి కాకపోతే అదే కాదు మన బతుకు ఇంకా చాలా ఉంది సో ఇక్కడ జరిగినటువంటి ప్రార్థన వ్యూహాను స్వార్థ పదిహేడులో జరిగినటువంటి ప్రార్థనలో యేసు ప్రభు యేసునామమును ప్రార్థించాడో లేదో మీరు ఆలోచించండి ఇక్కడ ప్రకటన గ్రంథంలో మీరు నేను కలిసి చేయబోయే ప్రార్థన చూడండి మీరు నేను కలిసి చేయబోయే ఆరాధన చూడండి ఐదవ అధ్యాయం ప్రకటన గ్రంథం ఆరు నుంచి చదువుతున్నాను మరియు సింహాసనమునకును ఆ నాలుగు జీవులకును పెద్దలకు మధ్య వదింపబడిన గొర్రెపిల్ల నిలిచియుం చూచితిని ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములను ఏడు కనులను ఉండెను ఆ కన్నుల భూమి అంతటికీ పంపబడిన దేవుడు ఏడు ఆ దేవుని ఏడు ఆత్మలు ఆయన వచ్చి సింహాసన మందు ఆశీనుడయ్యుండు కుడి చేతి నుండి ఆ గ్రంథమును తీసుకునేను ఆయన దానిని తీసుకొనినప్పుడు ఆ నాలుగు జీవులను వీణులు ధూప ద్రవ్యములను ఉండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ యువతి నలుగురు పెద్దలను ఆ గొర్రెపిల్ల ఎదుట సాగిలపడివి ఎవరు ఎదుట సాగిలపడ్డారు ఎవరు ఎదుట సాగిలపడ్డారు గొర్రెపిల్ల ఎదుట సాగిలపాడ పరలోకమందున మా తండ్రి నీ నామం గాక అన్నప్పుడు ఏ ఆరాధన చేస్తున్నారో ఏ ఏ ఆరాధనతో కూడిన ప్రార్థన చేస్తున్నారో అదే చేస్తున్నారు వీళ్ళ ఎవరికి చేస్తున్నారు పిల్లకు చేస్తున్నారు ఏ దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్నాడో రక్తం మీకు తెలియదా నేను గా చెప్పాలా ఏ దేవుడు తనను పొడిచిన వాళ్ళు చూస్తారు అని ప్రకటన కృందం మొదట అధ్యయనం చూస్తారా ప్రతి నేత్రము ఆయనను చూచును ప్రకటన క్రింద మొదటి అధ్యాయం ఆరో వచనం మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపములను మనలను విడిపించిన వానికి మహిమ ప్రభావమును యుగ యుగములు కలుగును గాక ఆమెన్ దీన్ని ఆరాధన అంటారా అనరా ఆమెన్ ఆయన మనలను తన తండ్రి దేవునికి ఒక రాజ్యముగాను యాజకులు గాను చేసిన ఇదిగో ఆయన మేఘారుడు వచ్చుచున్నాడు ప్రతి నేత్రము ఆయనను చూచును ఆయనను పొడిచిన వారు సైతము ఆయనను చూచదు నువ్వు నేను పొడిచింది మన పాపముల కారణంగా పొడిచాం వాళ్ళు కూడా చూస్తారు మీరు చూస్తారు నన్ను అంటున్నాడు ఆ చూచే వాళ్ళు ఆ పొడిచినటువంటి ఆ పొడిపించుకున్నటువంటి రక్తము కార్చి కట్టినటువంటి ఆ దేవుని ఎదుట ఏం చేశారు వీళ్ళు సాగిల పడారు సాగిల పడ్డారు ఎనిమిదవ వచనం ఆయన దాన్ని తీసుకున్నప్పుడు ఆ నాలుగు జీవులు వీణలను ద్రవ్యములతో నిండిన సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్న ఆ ఇరువది నలుగురు పెద్దలను ఆ గొర్ర పిల్ల ఎదుట సాగిలపడి ఆ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థనలు నువ్వు చేసే ప్రార్థనలు స్వీకరించబడడం గురించి మాట్లాడుతున్నావు కదా ఇది స్వీకరింపబడ్డం ఈ పరిశుద్ధుల ప్రార్థనల గురించి మాట్లాడుతున్నాను యేసు ప్రభువు ఎదుట సాగిలపడినప్పుడు ఆ ప్రార్థనలు విప్పబడతాయి నేను సంఘ సార్వత్రిక సంఘం గురించి జరిగే ప్రార్థనల గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ కేవలం నాకు ఇది కావాలి అది కావాలి అన్న ప్రార్థనల గురించి మాత్రమే కాదు సార్వత్రిక సంఘంలో జరిగినటువంటి ప్రార్థనల గురించి మాట్లాడుతున్నాను గత రెండు వేల సంవత్సరాల నుంచి ఇన్ఫాక్ట్ నాలుగు వేల సంవత్సరాల నుంచి కలిగినటువంటి పరిశుద్ధుల ప్రార్థనల గురించి మాట్లాడుతున్నాను గొర్రెపుల్ల ఎదుట సాగిల పడినప్పుడు అవి విప్పబడతాయి ఆ పెద్దలు నీవు ఆ దృఢములు తీసుకుని దాని ముద్రను విప్పుటకు యోగ్యుడు నీవు వధింపబడిన వాడవై నీవు రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషను మాట్లాడి ప్రతి ప్రతి ప్రజలలోనూ ప్రతి జనములలోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యూజ యాజకులుగాను చేసి గనుక వారు భూలోకమందు ఏలుదురు అని కొత్త పాట పాడుదురు మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలును ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను వారి లెక్క కోట్ల కొలవిగా ఉండెను వారు వధింపబడిన గొర్రె పిల్ల ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రము పొందనరు కూడా గొప్ప స్వరముతో చెప్పుచుండ్రి ఎవరికి ఆరాధన జరుగుతోంది ఇక్కడ ఎవరికి ఆరాధన జరుగుతుందండి ఇక్కడ యేసు క్రీస్తుకు ఆరాధన జరుగుతోంది ఎవరు పేరట జరుగుతోందండి ఇక్కడ మీరు ఆలోచించుకోండి నేను చెప్పక్కర్లేదు ఇంకా మహాదేవుడును మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఎదుట సాధులు పడే ఒక రోజు వస్తుంది మహాదేవుడును మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ఎదుట మన ప్రార్థనలు విప్పి పోయడం జరుగుతుంది మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసు క్రీస్తును మహిమ గణత ప్రభావాలు మీకు చెల్లిగాక ఆయన చేయడం కోసమే వెళ్తున్నాం మనం మనం వెళ్ళేదే అందుకు ఇదే జరగబోతుంది అక్కడ క్లైమాక్స్ ఇదే క్లైమాక్స్ మీద క్వశ్చన్స్ ఏంటి మనం వెళ్ళేది అందుకు మరియు నేను చూడగా సింహాసనమును జీవులను పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడినను వారు లెక్క కోట్ల కొలదిగా ఉండను వారు వధింపబడిన శక్తి శక్తియుశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొంద నర్హుడని గొప్ప స్వరముతో చెప్పుచుండరి అంతట పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోని ఉన్న ప్రతి సృష్టము ప్రతి సృష్టము ఎవ్రీ సింగిల్ క్రీచర్ సృష్టింపబడిన ప్రతి ఒక్కటి ఏసు ప్రభువు లేడందులో సృష్టింపబడిన ప్రతి ఒక్కటి ఆయన్ను ఆరాధించాలి ఆయన సృష్టి కాదు సృష్టికర్త అని చెప్తున్నాను ప్రతి సృష్టిను అనగా వాటిలోనున్న సర్వము సింహాసనసిడైన వానికి నీ పిల్లనుక్కును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక అని చెప్పుట వింటిని ఆ నాలుగు జీవులు ఆమె అని చెప్పగా పెద్దలు సాగిలపడి నమస్కారము చేసేది